హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు జాతర రోజు నేను కొత్త జంటలకి పెట్టిన విందు భోజనాలు, అలాగే మేము తిరునాళ్ళకి వెళ్ళేది, ఆ వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ నిన్నటి వీడియోలో వచ్చేసరికి అమ్మవారి శిరస్సు, ఇంకా అలాగే ఫ్యామిలీతో సరదాగా ఇంట్లో గేమ్స్ ఆడుకోవడం, ఇవన్నీ కూడా చూసారు కదండి. ఇంకా దాని తర్వాత ఇది మార్నింగ్ అనమాట, మరుసటి రోజు. సో ఇంకా నైట్ కరెక్ట్గా శిరస్సు అయితే ఎర్లీ మార్నింగ్ 5:30కి అంతా కూడా చూసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత అందరూ కూడా పడుకొని నిద్రపోతున్నారు. ఇంకా నేను అమ్మ మాత్రం మేల్కొనున్నాం అనమాట. అంటే అమ్మ నైట్ అంతా నిద్రపోయింది, మార్నింగ్ ఒక 5కి ఏమో లేచి వచ్చిందనమాట. ఇంకా నేనైతే నైట్ అంతా నిద్రపోలేదు, మీ అందరికి తెలుసు కదా. సో నైట్ అంతా మేల్కొనే ఉన్నాము. ఇంకా శిరస్సు చూసుకొని వచ్చిన తర్వాత టిఫిన్ అవన్నీ చేయాలి కదండి. ఇంకా అందరినీ పిలిచాము. పిలిచిన తర్వాత టైంకి అన్నీ పెట్టాలి కదా. నాకు అసలు ఇలాంటివి చాలా పట్టింపు అనమాట. అంటే టైంకి అన్నీ చెయ్యాలి, పర్ఫెక్ట్గా అన్నీ పెట్టాలి అన్న ఒక థాట్ ఉంటుంది. సో ఏదో కేర్లెస్గా పిలిచేయడం, కేర్లెస్గా ఉండిపోవడం, వాళ్ళకి సరైన ఫుడ్ పెట్టకుండా ఏదో పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేయడం అవన్నీ నాకు రాదు. అండ్ ఏదో ఒకటి పెట్టామా పంపించేసామా అన్నట్టు కాకుండా ఇంకా మన ఇంటికి రిలేటివ్స్ వచ్చారు కదా, సో వీళ్ళకి మనం ఏదైనా స్పెషల్గా వండి పెట్టాలి, ఇలాంటి ఆలోచనలు నాకు ముందు రోజు నుంచే ఉంటాయన్నమాట. నేనైతే ఇంకా నిన్నటి నుంచినే ప్లానింగ్స్ అండి, ఏమేం వంటలు చేసుకోవాలి, ఏమేం చేసి పెట్టాలని చెప్పేసి. ఇంకా అట్లనే ఈరోజు మార్నింగ్ అయితే 5:30కి అంతా స్టార్ట్ చేసేసాంలేండి. సిరస్ నుండి రాగానే ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి కావాల్సినవి, అలాగే మధ్యాహ్నం లంచ్కి కావాల్సినవి అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా అమ్మ కూడా 5కి అంతా లేచేసింది కాబట్టి నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి పొంగల్, అలాగే చట్నీ, ఇంకా నైట్ మునక్కాయ సాంబార్ కొంచెం మిగిలింది, అది ఉందన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా చట్నీ చేసేసి పొంగలు అలాగే ఉద్దివడలు అంటే గారెలు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మార్నింగే చేపల పులుసు కూడా చేసి పెట్టేస్తూ ఉన్నానండి. ఎందుకంటే వేడివేడిగా తింటే అంత టేస్ట్ ఉండదు చేపల పులుసు. బాగా చల్లారిన తర్వాత ఆ ముక్కలన్నీ కూడా బాగా ఊరిన తర్వాత తింటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మధ్యాహ్నం కోసం అనమాట. కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్తో పాటే చేపల పులుసు కూడా చేసి పెట్టేశాను. ఇంకా అందరినీ కూడా లేపానమాట వెళ్ళి, టైం అయింది తిందురు లేయండి అని చెప్పేసి. నేను లేపేదాకా లేవలేదు, అంత నిద్రపోయారనమాట అందరూ కూడా. ఇంకా బలవంతంగా లేపి లేపి వాళ్ళని అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపించాను. ఇంకా దాని తర్వాత అయితే అందరికీ పెట్టేసి ఒకసారిగా కూర్చొని తింటూ ఉన్నాము. ఇంకా అమ్మ అయితే తినేసింది. తినేసి ఇంకా అక్కడ కూర్చొని మాతో మాట్లాడుతూ ఉందన్నమాట. ఇంకా అందరం కూడా కలిసి అయితే ఇంకా నేను పెడుతూ ఉన్నాను, మీ అందరికీ పెట్టేసి మళ్ళీ తింటానంటే ఒప్పుకోలేదు. అందరూ కలిసే తిందాం అక్క తినని చెప్పేసి ఇంకా అందరికీ పెట్టించేసిన తర్వాత నేనైతే కూర్చొని తింటూ ఉన్నానండి. ఇంకా మా రేవంత్ వాళ్ళు అలాగే ప్రార్థన వాళ్ళు వీళ్ళందరూ కూడా అసలు ఇంకా చాలా బాగున్నాయి అక్క టిఫిన్ అంటూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అఫ్కోర్స్ నేను ఎప్పుడు ఏది చేసినా బాగుందనే చెప్తారులేండి, ఎందుకంటే బాగా ఇష్టంగా తింటారు. అండ్ నేను ఏదో చేయాలని చెయ్యను, ప్రేమతో చేస్తాను. అంటే అందరూ మేము చేయమా ప్రేమగా అని అనుకోకండి.
అంటే యాస్ట్‌గా, విసుగ్గా కాకుండా అంటే ఏదో నేను దాంట్లో లీనమైపోయి, ఇంకా వంటలో అట్లనే లీనమైపోయి ఇంకా నేను చేస్తూ ఉంటాననమాట ఏది చేసినా గూడాను. అండ్ వాళ్ళైతే బావుందక్క అంటే ఎవరైనా అంతే కదండీ! మనం కష్టపడి అన్ని చేసినప్పుడు ఇష్టంతో ఒక్కసారైనా వాళ్ళు బావుందంటే హ్యాపీగా ఉంటుంది కదా మనసుకి. అట్లా నేను చేసిన ప్రతిదాన్ని ఏది కూడా బాలేదని చెప్పకుండా, అసలు ఉప్పు తక్కువ, కారం తక్కువ, కారం ఎక్కువ ఇట్లా ఏదీ లేదనమాట. అంత పర్ఫెక్ట్‌గా ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అందరం టిఫిన్ తినేసిన తర్వాత కూర్చొని అందరూ మాట్లాడుతూ ఉంటే ఇంకా నేను, అమ్మ, ఇంకా మా రేవంత్ వైఫ్ హారిక ఉంది కదా! తనైతే ఇంకా కూర్చొని ఇక్కడ మధ్యాహ్నం లంచ్‌కి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ కట్ చేసి పెట్టుకుంటూ ఉన్నాము. నాకైతే హారిక హెల్ప్ చేస్తుందనమాట ఇక్కడ కూర్చొని కొత్తిమీర, పుదీనా ఒలిచివ్వడము ఇవన్నీ కూడాను.
వేసానంటే వేసేందా వేసేసి.
రామమ్మా తినేసి వెళ్ళిపోతాడు రండి పోనీ. ఇంకా ఇక్కడైతే మా మామండి, మేనమామ అనమాట. అమ్మ వాళ్ళ లాస్ట్ అన్న. అంటే రేవంత్, ప్రార్థన ఉన్నారు కదా! వాళ్ళ నాన్న అనమాట. మీకు అందరికీ క్లారిటీగా అర్థం అవ్వాలని చెప్పేసి నేను ప్రతిసారి ఇట్లా క్లియర్‌గా నేమ్స్‌తో మెన్షన్ చేసి చెప్తున్నాను. అండ్ ఇంకా మా మామకు కూడా కాల్ చేశాము. అత్తని తీసుకొని రా మామ అని చెప్పేసి. ఇంకా కొంచెం బిజీగా ఉన్నారంట. సర్లే పిల్లలు వచ్చారు కదా! చాలే అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. ట్రై చేస్తాను రావడానికి, కుదరకపోతే ఫీల్ అవ్వద్దని చెప్పారనమాట. సరే అని చెప్పేసి ఇంకా మాట్లాడేసి ఇంక ఇక్కడ అందరూ కూర్చొని ఇంకా కబుర్లు చెప్పుకుంటూ అయితే మధ్యాహ్నం లంచ్ కోసం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా లంచ్ అన్నీ చేసి ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ అందరూ ఒకసారిగా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా అమ్మవారిని నిజరూప దర్శనానికైతే వెళ్ళాలన్నమాట. అండ్ అలాగే అమ్మవారి దర్శనం చేసుకొని దాని తర్వాత తిరునాళ్ళలోకి వెళ్ళేసి ఇంకా పిల్లలు వేరే రంగుల రాట్నం ఇవన్నీ కూడా అంటే జాయింట్ వీల్ ఇవన్నీ ఎక్కాలంటున్నారు. సో వర్షం పడేలాగా ఉంది. దానికంటే ముందే వెళ్ళేసి ఇంకా అవన్నీ కూడా చూసుకొని ఇంకా తిరునాళ్ళకి వెళ్ళేసి వద్దామని చెప్పేసి అయితే ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఈవినింగ్ అట్లా వెళ్ళాంలేండి. కరెక్ట్‌గా ఒక 4, 4:30, 5 అయిపోయిందనమాట మేము తిరునాళ్ళకి వెళ్ళేసరికి. అవన్నీ కూడా మీకు ఇక్కడ నేను షేర్ చేస్తానులేండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. లెంత్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే ఫ్యామిలీ కదా, వీళ్ళ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయడం, తర్వాత ఇంకా పండుగ అంటే ఇంకా అన్నీ కూడా క్లియర్‌గా చూపించాలి కదా! సో ఒక 20 మినిట్స్ వీడియో ఏమో ఉంది. స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా ఎంటర్టైన్మెంట్ అవుతారు. యాక్చువల్లీ వీడియో తీసుకునే థాటే నాకు లేదండి. అందరితో ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకా అసలు వీడియోస్ ఉన్నాయి, నాకు ఒక ఛానల్ ఉందన్న విషయం కూడా నేను మర్చిపోతూ ఉన్నాను అనమాట వీళ్ళున్న 2 రోజులు కూడా. ఇంకా మళ్ళీ హారిక, ప్రార్థన వాళ్ళు చెప్తే మళ్ళీ వీడియో అనేది పిల్లల్ని షూట్ చేయమంటూ ఉన్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఊర్లో అంటే పండుగ కదా, వసూళ్ళకి వస్తారనమాట. ఇక్కడికైతే చూడండి.
ఇంకా అయితే అట్లా వాళ్ళకి కొంచెం మనీ అనేది ఇచ్చేసి ఇంకా వీడియో షూట్ చేస్తుంటే దేనికన్నారు. సరే ఇంకా ఇట్లా యూట్యూబ్ ఉందంటే ఓకే యూట్యూబ్లో పెట్టేయమ్మా అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. సో అట్లా ఫెస్టివల్ అంటే వస్తారు కదండి ఎవరో ఒకరి ఇంటి దగ్గరికి, అట్లాంటి వాళ్ళకి ఫుడ్ ఉంటే ఫుడ్ పెడతాం, లేకపోతే డబ్బులు ఇస్తాం. బట్ వాళ్ళకి ఫుడ్ వద్దన్నారు, డబ్బులు కావాలన్నారు. ఓకేలే వాళ్ళ ఇష్టం అని చెప్పేసి ఇంకా నాకు తోచినంత డబ్బులు అయితే ఇచ్చాను. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ మా ప్రార్థన వచ్చేసరికి బాగా అంటే కుల్ఫీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉందండి. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ ఇలాంటివి ట్రై చేయలేదు, ప్రయోగాలు కూడా చేయలేదన్నమాట. బట్ తనైతే ఇంకా బాదాం కుల్ఫీ చాలా బాగుంటుంది అక్క, అంటే బయట కొనే వాటికంటే న్యాచురల్గా చాలా బాగుంటుంది, నేను ఇంట్లోనే చేసిస్తానని చెప్పేసి ఇంకా రేవంత్ మా అమ్మ ఇద్దరు కూడా టౌన్లోకి వెళ్ళేసి రిలయన్స్ స్మార్ట్కి అయితే వెళ్ళేసి, అంటే స్మార్ట్ ఉందన్నమాట పలమనేరులో, ఇంకా అందులో అయితే తీసుకొని వచ్చారు. బాదాము కుల్ఫీకి వేస్తారు కదా, సో అదిను ఇంకా కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఇంట్లో పాలైతే ఉన్నాయి, ఇంకా అవే చేసి అయితే తను ఇక్కడ అంటే పాలు బాగా మరిగించేసి అందులోకి అయితే ఆ బాదాం పౌడర్ వేసేసి అయితే ఇంకా తీసుకొచ్చి అయితే ఇంకా చల్లారిన తర్వాత ఈ బాక్స్లోకి అయితే వేస్తోంది. ఇవి మనం కుల్ఫీలు ఐస్ అవి చేసుకోవడానికి ఈ బాక్స్ అయితే నేను స్మార్ట్లోనే ఇంతకుముందు తీసుకున్న, అమ్మ కాశీకి వెళ్ళేటప్పుడు షాపింగ్ చేశాం కదా, సో అప్పుడు ఇది తీసుకొచ్చానమాట. అప్పటి నుంచి ఇప్పటికి 2 months అయిపోతుంది, నేనైతే ఓపెన్ కూడా చేయలేదన్నమాట. ఈరోజే ఫస్ట్ ఇంకా దీంట్లో ప్రయోగాలు అయితే చేస్తున్నాము. నాకైతే ఇవి చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ప్రాసెస్ ఎక్కువ కదా అని చెప్పేసి అంత ఓపిక్గా నేను చేయలేను, అండ్ వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఇంకా తనైతే చేసిందనమాట. వీటిని అయితే ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాక ఒక 2 hours అట్లా పెట్టేసామంటే చాలనింది. సరే అని పెట్టాము. బట్ ఆ రోజంతా ఇంకా వాటి ప్రస్తావనే తీయలేదన్నమాట. వాటిని తినే అంత టైం కూడా లేదు, అంత ఫెస్టివల్ కాబట్టి ఇంకా వాటిపైన ఇంట్రెస్ట్ లేదనమాట. మొత్తం నాన్ వెజ్లే కాబట్టి ఇంట్లో. సో ఇంకా అయితే అట్లనే పెట్టేసాము. ఇంకా దాని తర్వాత అయితే లంచ్ అంతా ప్రిపేర్ చేసేసాను. లాస్ట్ అండ్ ఫైనల్గా బిర్యానీ అనమాట. నాకైతే కొంచెం బిర్యానీ చేసేటప్పుడు భయం వస్తుందండి. మనకి చేసేటప్పుడు ఎట్లొచ్చినా ప్రాబ్లం లేదు, కానీ ఇంటికి ఎవరైనా ఒక 10 మంది వచ్చినప్పుడు వాళ్ళకి బిర్యానీ చేసి పెట్టేటప్పుడు అది బాగా రాలేదనుకోండి, చాలా టెన్షన్ వచ్చేస్తుంది నాకు. అందుకని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా ఇక్కడ మొక్కుకొని మరీ ఓపెన్ చేస్తున్నాను అనమాట మూత. అందులోనూ అంటే 11 మంది అండి మొత్తం, 12 మంది అనమాట మేము మొత్తం కూడాను, నాన్న మా అన్నతో కలిపి. మళ్ళీ నైట్కి కూడా సరిపోయిందనమాట. ఆ లెక్కకి నేను మధ్యాహ్నం చేసిన ఫుడ్డు 24 మందికి చేశాను నేను. 24 మందికి చేసిన ఫుడ్ కాస్త నైట్కి కూడా సరిపోయిందనమాట. అంటే మధ్యాహ్నం 12 మంది తిని మళ్ళీ 12 మంది తిన్నామన్నమాట నైటు. అంటే 24 మందికి చేశాను నేను. ఇంకా టెన్షన్ ఉండదా చెప్పండి నాకు. సో అట్లయితే ఇంక బిర్యానీ కుక్కర్లో పెట్టాను కదా, మరి అట్లనే ఉండిపోతే కొంచెం అడుగునంతా కూడా నున్నగా అయిపోయి ఒక గడ్డలాగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను బిర్యానీ చేసిన ప్రతిసారి కూడాను ఇట్లా ఒక బేషన్ పెద్దగా అంటే వెడల్పుగా ఉన్న గిన్నె తీసేసుకుని అందులోకైతే ఆ బిర్యానీ మొత్తం కూడా వేసేసి కాసేపు అట్లా చల్లారి పెట్టేస్తాను అనమాట ఫ్యాన్ కింద. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయితే రైస్ కానీ ముక్కలు కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. లేదనుకోండి అడుగునంతా నున్నగా అయిపోతుందన్నమాట రైస్. అందుకని చెప్పేసి.
ఇంకా అక్కడ కూర్చొని మా రేవంత్ వాళ్ళు, శ్రీకాంత్ వాళ్ళు అంటూ ఉన్నారనమాట, నువ్వు చేస్తే ఏదైనా బాగానే ఉంటుందిలే అక్క, ఎందుకు టెన్షన్ పడుతున్నావని. కాకపోతే ఒకసారి అలానే అయ్యిందండి. ఎవరో వచ్చారనమాట. అప్పుడు చేసి ఇంకా అది కొంచెం అప్సెట్ అయ్యేసరికి చాలా నాకు టెన్షన్ వస్తుంది అనమాట. ఇన్ని రకాలు ఇష్టంగా చేస్తాను, ఏదైనా ఒకటి అట్లా ఫెయిల్యూర్ అయిపోతే భయం వస్తుంది కదా ఆటోమేటిక్గా మనకి అట్లా. ఇంకా అన్ని రకాల నాన్ వెజ్లు అయితే చేసేసానండి. మొత్తం ఏమేం చేశానని చెప్పేసి తర్వాత చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడైతే మా నాన్న అన్న అయితే రాలేదనమాట. నాన్న అయితే ఇంక ఇక్కడికి వద్దులేమా, నేను ఇంట్లోనే ఉంటాను, నా వల్ల నడిచే కాదన్నారు. అంటే బండిలో తీసుకొస్తాం, అయినా కూడా అంత కంఫర్టబుల్గా ఉండను వద్దన్నారనమాట. ఇంకా మా అన్న కూడా ఆటో తోలుతున్నారు. ఇప్పుడు పండగ బిజీ కదండి, కొంచెం రష్ ఎక్కువ ఉంటారు కాబట్టి గిరాకీలు ఉంటాయని చెప్పేసి రాలేదు. సరే అని ఇంకా వాళ్ళిద్దరికీ అయితే బాక్స్ కేసు అయితే ఇచ్చి పంపించేశాను అనమాట. మా రేవంత్ తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చేసారు. ఇంకా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళారండి. మధ్య మధ్యలో టైం దొరికినప్పుడు వస్తూ ఇంక అందరితో అట్లా మాట్లాడి ఫుడ్ అవి తినేసి వెళ్తారనమాట. మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తారు, 5కి అంతా కూడా ఆఫీస్ ఉంది వాళ్ళకి. పలమనేరులో ఫెస్టివల్ అయినా కూడాను ఆఫీస్ లీవ్ అయితే ఉండదు. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి చికెన్ చేశాను, చికెన్ ఫ్రై చేశాను, అలాగే మటన్ గ్రేవీ లాగా పెట్టాను. ఇంకా చికెన్ బిర్యానీ, ఫిష్ అంటే చేపల పులుసు, రసము, ఇంకా రైసు, సంగటి, ఇన్ని రకాలైతే చేశాను అనమాట. ఇక్కడైతే అన్నీ తీసుకొచ్చి పెట్టేశానండి. నాకు అసలు నిజంగా గుర్తు కూడా లేదు ఇంకా ఏమేమి చేశానని చెప్పేసి, అన్ని రకాలు అయితే చేశానన్నమాట. ఇంకా ఇక్కడ చికెన్ ఫ్రై చేస్తున్నాను. సో అదైతే పెట్టించాను అనమాట, తినండి కాసేపు, మళ్ళీ అందరు కలిసి తినేంత వరకు టైం పాస్ చేయండి అని చెప్పి చికెన్ ఫ్రై వేసి పెట్టాను. ఇంకా దాని తర్వాత అందరికీ కూడా కూర్చోమని చెప్పేసి పెట్టించాను అనమాట. అప్పటికి కరెక్ట్గా 1:30 అండి. కరెక్ట్ లంచ్ టైంకి నేను అందరికీ రెడీ చేసి పెట్టేశాను ఫుడ్ అయితే. అండ్ యాక్చువల్లీ ఏంటంటే వీళ్ళకి కొత్తగా పెళ్ళయిందండి. 1 ఇయర్ అయిపోయి వచ్చేస్తుందిలేండి, 8 మంత్స్ అట్లా అయ్యింది. 9 మంత్స్ 8 మంత్స్ అయింది ప్రార్థన వాళ్ళకి మ్యారేజ్ అయ్యి. ఇంకా రేవంత్ వాళ్ళకి మ్యారేజ్ అయ్యి ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయిపోతుంది. సో వీళ్ళకి మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా నేను మరవేలకి తీసుకురాలేదు. రేవంత్ వాళ్ళకైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే బట్టలు తీసి పెట్టి పంపించేశాను, కానీ ఇంటికైతే తీసుకొచ్చి ఇట్లా మంచిగా ఫుడ్ అవి చేసి పెట్టలేదన్నమాట. అందుకని చెప్పేసి చాలా రోజులుగా ఉండింది. ఇంకా ఇట్లా పలమనేరులో గ్రాండ్గా చేసే పండగ ఏదైనా ఉందంటే గంగమ్మ జాతర ఫెస్టివల్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఈ పండగకి పిలిచాను అందరినీ. ఒకసారిగా వస్తే వాళ్ళకి భోజనం పెట్టినట్లు ఉంటుంది, అలాగే మరవేలకి పిలిచినట్లు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా పిలిచైతే ఇంకా ఇన్ని రకాలు చేసి పెట్టానన్నమాట. అట్లీస్ట్ పండగ అంటే ఒకరోజు లీవ్ పెట్టుకొనైనా రాగలుగుతారనమాట, అందరూ వర్క్ చేసేవాళ్ళే. సో కాబట్టి బిజీగా ఉంటారని చెప్పేసి ఇంకైతే అందరం తినేసాము. తినేసిన తర్వాత అందరూ కూడా కాసేపు పడుకొని లేచారు. ఇంకా అందరూ పడుకొనే ఉన్నారు, ఒక్కొక్కరినే లేపానమాట. నేనైతే ఫస్ట్ స్నానం చేసుకొని వచ్చేసాను. స్నానం చేసుకొని వచ్చి ఇంకైతే అట్లనే సోఫాలో కూర్చొనే ఉన్నాను. ఇంకెప్పుడు నిద్రపోయానంట నాకే తెలీదు. మా అమ్మాయి కామెడీగా వీడియో తీసింది అక్కడ, నేను నిద్రపోయా చూపించడానికి. ఇంకా దారుణంగా ఉన్నింది, నేనే మొత్తం కట్ చేసేసాను వీడియో అయితే. అంత నిద్రపోయానండి నాకే తెలియకుండా, ఎందుకంటే నిన్న నైట్ అంతా నిద్రలేదు కదా అందుకని చెప్పేసి.
ఇంకైతే మేము అందరం కూడా రెడీ అయిపోయాము. రెడీ అయిపోయేసి అయితే ఇంకా టౌన్లోకి అంటే తిరునాళ్ళలోకి వెళ్తున్నాము. అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా తిరునాళ్ళలోకి వెళ్ళేసి అయితే వస్తామన్నమాట. దానికోసం ఇంకా బండ్లలో ఎందుకులే నడిచే వెళ్దామని చెప్పేసి నడిచి వెళ్తున్నాం. బట్ వర్షం పడేలాగా ఉందన్నమాట. ఖచ్చితంగా నైట్ అయితే ఫుల్ వర్షం వస్తుంది. మేము దానికంటే ముందే వెళ్ళేసి వచ్చేద్దామని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అన్నమాట. సో అన్నీ కూడా కడిగి క్లీన్ చేసి పెట్టేశాము. చేసినవన్నీ కూడా అమ్మ ఉంది కదా, అమ్మ ఉంటే నాకు ఇంక అస్సలు భయమే లేదు. అమ్మ నేను ఇద్దరం కలిసి అన్నీ క్లీన్ చేసి పెట్టేసి ఇంకా మేమంతా రెడీ అయ్యేసి అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. ఇది మన ఇంటి దగ్గర నుంచి టౌన్లోకి వెళ్ళే దారి ఇది. సో అక్కడైతే కొంచెం అంతా ఫుల్గా తిన్నారు కదా, నడవడానికి కూడా ఇబ్బందిగా ఉందన్నమాట. కాకపోతే కొంచెం వాకింగ్ చేసినట్లు ఉంటుంది లేక వెళ్దామంటే సరే అని చెప్పేసి ఇంకా అందరం కూడా నడిచి వెళ్తూ ఉన్నాం. మా అమ్మ మా అత్త వెనకాల మాట్లాడుకొని వస్తున్నారు. మళ్ళీ ఖచ్చితంగా కామెంట్స్ పెడతారు, మీరు అందరినీ పట్టించుకుంటున్నారు, మీ అత్తని మాత్రం పట్టించుకోలేదని. నేను మా అత్తని పట్టించుకుంటున్నాను. అంతమంది ఉన్నప్పుడు ఎవరిని ప్రత్యేకంగా పట్టించుకునేంత టైం ఉండదు. సో వాళ్ళంటే మన ఇంట్లో వాళ్ళు, మన అత్త మన అమ్మ, వాళ్ళని పట్టించుకోకపోయినా ప్రాబ్లం లేదు. బట్ వీళ్ళు కొత్తగా వచ్చేవాళ్ళు. సో అందులోనూ మా ప్రార్థన రేవంత్ పక్కన పెట్టిన ప్రార్థన వాళ్ళ హస్బెండ్ అలాగే వాళ్ళ మరిది ఉన్నారు కదా, వీళ్ళు మా తమ్ముళ్ళంతా కూడా కొత్త వాళ్ళు కాబట్టి కొంచెం మనం మంచిగా రిసీవ్ చేసుకుంటేనే కదండి మర్యాదగా ఉంటుంది. సో అట్లనమాట. ఇంకా అయితే నేను కూడా ఎవరైనా ఇట్లా వచ్చారంటే వాళ్ళతో పాటు ఒక చిన్న పిల్లని అయిపోతూ ఉంటాను. కాకపోతే నాకు చాలా హెల్త్ అనేది డల్గా అయిపోయాను అనమాట. నేను నీరసం వచ్చేసింది నాకు ఆ 2-3 డేస్ కూడాను. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న రోజులు బద్ధకంగా ఉన్నాను. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. వెంటనే ఫెస్టివల్, ఇంకా ఇవన్నీ పనులు, చాలా అలసిపోయాను అనమాట. ఫేస్ కూడా డల్ అయిపోయింది నాకు. అందుకే సింపుల్గా ఉన్న చీర ఒకటి కట్టుకొని మరీ ఏం గ్రాండ్గా రెడీ అవ్వకుండా సింపుల్గా వచ్చేసాను. అసలు ఓపికే లేదనమాట నాకు నడవడానికి కూడాను. ఇంకా మొత్తానికైతే నడుచుకుంటూ తిరునాళ్ళకైతే వచ్చేసాము. ఇది గంగమ్మ టెంపుల్ ఉండే వీధి అనమాట, గంగమ్మ గుడి వీధి. ఇంకా అక్కడ నుంచి కూడా షాపులని అంటే అంగళ్ళన్నీ పెట్టున్నారు. సో అవన్నీ కూడా చూసుకుంటూ అయితే వెళ్తున్నాము. అండ్ ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయండి ఈ తోరణాలు అయితే ఈసారి మాత్రము. అండ్ బొమ్మలు ఇవన్నీ కూడా కొనుక్కోవడానికి చిన్నపిల్లలు ఎవరూ లేరు, అంత పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి. ఇంకా మేము ఇక్కడైతే పూజ సామాన్లు కొనుక్కొని ఇంకా అక్కడ లోపలికి వెళ్ళడానికి మాకు ఫ్రీ టికెట్స్ అయితే ఉన్నాయి. దర్శనానికి వెళ్ళడానికి 15 మందికి మా దగ్గర టికెట్స్ ఉన్నాయి. కాకపోతే క్యూ లైన్ ఎక్కువ ఉందన్నమాట. ఆ లోపలికి వెళ్ళి ప్రెగ్నెంట్ కదా తను, సో ప్రెగ్నెన్సీలో ఇంకా అంత జనంలో తోసుకొని వెళ్ళి ఎందుకు చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అంత రష్లో వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి మేము ఇక్కడ నుండే బాగా కనిపిస్తుంది అనమాట. ప్రతి సంవత్సరం కూడా మేము లోపలికి టికెట్స్ మాకు ఆయన ఆఫీస్లో వర్క్ చేస్తారు కాబట్టి ఫ్రీ టికెట్స్ ఇస్తారు. అయినా కూడా మేము వెళ్ళమన్నమాట. ఇక్కడ నుంచినే ఇట్లా అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకుంటాము. కానీ ఒక్కసారైనా వెళ్ళి అమ్మవారి పక్కన నిలబడి ఫోటో తీసుకోవాలని ఆశ అయితే ఉంది. నెక్స్ట్ ఇయర్ అయినా ట్రై చేస్తాను.
సో చూసారు కదండి, మన పలమనేరు శ్రీ తిరుపతి గంగమ్మ అమ్మవారి నిజరూప దర్శనం అన్నమాట. నిజంగా రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంతా బాగుంటారండి. ఎంత కలకలలాడుతూ నవ్వుతూనే కనిపిస్తారనమాట. ఇక్కడ మీరు జూమ్ చేసి చూపించాను కదా, ఎంత స్మైల్తో అమ్మవారు ఉంటారో చూసారా అండి. భలే అనిపిస్తుంది అనమాట. నాకు ప్రతిసారి అమ్మవారిని అట్లా చూస్తూ ఉండిపోవాలంటే చాలా ఇష్టం. శిరసు రోజు మాత్రం మిస్ అవ్వకుండా చూస్తాను, అంత ఇష్టం నాకు. శిరసు వచ్చేటప్పుడు ఇంకా బాగుంటుందన్నమాట. మీకు నేను వీడియోలో క్లారిటీగా చూపించలేకపోయాను కానీ జనం ఎక్కువ ఉండడం వల్ల, బట్ చాలా బాగుంటారండి. అండ్ ఇంకైతే నెక్స్ట్ ఇంకా అమ్మవారికి కాయి కర్పూరం కొట్టుకొని ఇంకా అక్కడ నుంచి కూడాను ఇట్లా జాయింట్ వీల్ ఎక్కాలంటే ఇటు పక్క వచ్చాము. పిల్లలు ఇంకా బాంధవ్య అలాగే రేవంత్, హారిక వీళ్ళు ముగ్గురు వెళ్ళారనమాట. అండ్ మా అమ్మాయి ఫస్ట్ భయపడింది, కానీ తను ధైర్యంగా ఉందన్నమాట. కానీ హారిక మాత్రం బీభత్సంగా ఏడ్చింది, భయపడింది బాగా. ఇక్కడ మీరు చూడండి కనిపిస్తుంది, తల ఎత్తలేదన్నమాట పైకి, అంత ఏడ్చేసింది. ఇంకా చూసారు కదండి, ఈ విధంగా అయితే ఇంకా సైలెంట్గా అయిపోయింది. అసలు తల కూడా పైకి తీయలేదు, కళ్ళు కూడా ఓపెన్ చేయలేదన్నమాట. అంత భయంగా తను ఉండిపోయింది. అండ్ నాకు కూడా అంతే చాలా భయము. నేనైతే బెంగళూరు వండర్లాకి వెళ్ళినప్పుడు అయితే నిజంగా చాలా భయపడిపోయాను అనమాట. అసలు ఎంతెంత హైట్ ఉంటాయి కదండి బెంగళూరు వండర్లాలో అయితే, వాటిని ఎక్కిచ్చేసారు నన్ను. ఆఫీస్ తరపున వెళ్ళున్నాం అప్పుడు, చాలా భయమేసింది నాకైతే నిజంగా. అంత హైట్లో నుంచి నేను కిందకి చూసేసరికి కళ్ళు తిరిగేసి ఒక రకంగా అయిపోతుందన్నమాట. ఇంకా ఇవి చిన్న చిన్నగా ఉన్నా కూడా ఇవి మనకి ఇక్కడ కిందకి చూస్తే చిన్నగానే అనిపిస్తాయి, కానీ అక్కడ ఎక్కిన తర్వాత మాత్రం చాలా భయం అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కనుక్కుందాం ఇక్కడ. సో తనైతే చూసారు కదా, దండం పెట్టేస్తుంది, నేను ఇంకెక్కను బాబు ఇంకెప్పుడు కూడా అని చెప్పేసి.
పాప ఇంకోసారి పోదామా డాడీ అన్నాడు.
ఇంకోసారి పోండి మీరిద్దరు.
How is your experience? How is your experience?
Super ఆపండి.
యాక్చువల్లీ చెప్పాలంటే రేవంత్ కూడా బాగా భయపడ్డాడు. కాకపోతే ఇంక అక్కడ ఎక్కిన తర్వాత ఇంతే కదా అని చెప్పేసి ఉండిపోయాడు అనమాట. కానీ ఇప్పటికీ హారిక భయపడుతూనే ఉంది. అండ్ మాకైతే ఇక్కడ నుండి చూసి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకైతే అవన్నీ చూసుకొని ఇంకా లోపల తిరునాళ్ళకైతే వచ్చాము. ఇక్కడైతే షాప్స్ దండిగా ఉన్నాయండి. ఇంకా మనకి తిరునాళ్ళంటే మోస్ట్లీ అన్నీ ఉంటాయిలేండి. కాకపోతే మేము ఏమీ కొనుక్కోలేదన్నమాట. ఎందుకంటే అన్ని షాప్స్లో దొరికేవే, ఇంకా మళ్ళీ ఇక్కడ ఎందుకులే స్పెషల్గా కొనుక్కోవడం అని చెప్పేసి జస్ట్ అట్లా చూసుకొని వెళ్దాము. ఇంకా పిల్లలకి బ్యాంగిల్స్ ఏమైనా కొనిద్దాం ప్రార్థన హారిక వాళ్ళకి అని చెప్పేసి ఇంకా ఇటు పక్క వచ్చామన్నమాట. ఇంకా అమ్మ అయితే కొన్ని హెయిర్ బ్యాండ్స్ అవి మాత్రం పిల్లోలకి ఇంకా అందరికీ కొనిచ్చింది. దాని తర్వాత మేము తిరునాళ్ళలో ఎక్కువసేపు లేమండి. ఎందుకంటే ఇక్కడ ఈ క్లిప్ మాత్రమే నేను షూట్ చేశాను. ఈ క్లిప్ షూట్ చేస్తున్న టైంలోనే అక్కడ ఒక ఆమెకి ఫిట్స్ వచ్చి పడిపోయారనమాట. చాలా భయం వేసింది. ఇంకా మా ప్రార్థన డాక్టర్ కదండి, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ తను. ఇంకా మేమందరం కూడా వాళ్ళని చూసుకుంటూ ఇంకా వాళ్ళని తీసుకొని వచ్చి హాస్పిటల్ దగ్గర వదిలేసి ఇంకా వాళ్ళకి పిల్లల్ని తీసుకొని ఒక బాబుని తీసుకొని బొమ్మలన్నీ కొనుక్కొని ఉన్నారు. అవన్నీ ఒక బ్యాగ్ తీసి ఆ బ్యాగ్లోకి వేసి వాళ్ళని హాస్పిటల్ దగ్గర వదిలేసి మేమైతే మళ్ళీ ఇంటికి వచ్చేసామండి. మళ్ళీ మాకు ఇంట్రెస్ట్ రాలేదన్నమాట. అంత ఘోరం చూసిన తర్వాత చాలా ఇబ్బంది పడింది పాపం ఆ లేడీ అయితే. చిన్న బాబుని తీసుకొచ్చారనమాట. భలే బాధ అనిపించింది. ఇంకా దాని తర్వాత వీడియో ఏం షూట్ చేయలేదండి. ఇది ఈ రోజు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you friends.